ఏ సైక్ సైక్ రా, నేను పొడిచేస్తా.
అజ్జనకి నా జోలికి ఎవరైనా వస్తే అంత కోపం వస్తుంది.
చెల్లిపోని బంధం నేనమ్మా చిట్టి చెల్లెమ్మ.
వేసుకుంటావా వేసుకోవా అన్న?
ఏ అట్లా
ఒకటే మాట, నువ్వు మొగనివి కాదా?
ఏంటి?
మొన్నటి నుంచి చూస్తున్నాడు మగాడు మగాడు ఒకటేనా సార్? మొన్నటి నుంచి
నాటు గుండెలతోనే మధు.
అలేగ్రా, అలేగ్రా,
ఇండియన్ పాపే అనుకో, ఇటాలియన్ ఫిగరే అనుకో.
పిల్లని భావనిస్తావా కంటి సోపుతోనే సప్పరిస్తాను.
పటక
ఎందమంతా చూసి నే మురిసిపోతి.
దారి సచ్చినోళ్ళు మా ఎంట పడతారు.
జనమే వెంట పడేలా.
Hey guys, welcome back to our channel
Panduthoracha తగ్గేదలే మచ్చా. So guys, basically మా బేబీ రోజు స్ట్రీమింగ్ చేస్తున్నారు. మీరు కనుక చూడకపోతే వెళ్ళి జల్దీ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వన్ మోర్, ఈ వీడియో అయితే Ajju మీదనే. ఎందుకనంటే నాకు తెలుసు మీకు ఈ కాస్ట్యూమ్ తెలుసు అని. ఈ కాస్ట్యూమ్ గుర్తుపడితే పండు అని కామెంట్ చేయండి. సో బేసిక్లీ ఏంటంటే వాడు స్ట్రీమింగ్ చేస్తున్నప్పుడు బావా బామ్మర్ది ఇవన్నీ నేను చూడలేకపోతున్నా. ఒకవైపు నేను చూస్తూనే ఉన్నా లైవ్లో కామెంట్ బావా బావా బొమ్మడిది బొమ్మడిది, ఎందుకు ఇవన్నీ మనకి? అందుకని చెప్పి ఈరోజు వాడిని అమ్మాయిలా Ready చేస్తున్నా.
పట్టించుకుంటలేడు అసలు అన్న.
ఎవరిని?
మమ్మల్ని.
స్ట్రీమింగ్ వెళ్ళినప్పుడు చాలా ఎక్కువ అయిపోయింది అయ్యగారికి, అస్సలు పట్టించుకుంటలేడు.
చూడు ఇప్పుడు
చూసి చూసి రివెన్ తీసుకుంటాము
కదా నన్ను. ఇప్పుడు చూడు ఆడోళ్ళు డ్రెస్సెస్ నేను అజిత చేయకపోతే నా పేరు మార్చు.
పేరేమని పెడదాం?
అజిత.
అజయ్ కాస్త అజిత్ అయిపోయింది అనమాట. ఈ రోజు మీరైతే స్ట్రీమింగ్ చేయబోతున్నారు మిస్ అజితాతో. సో ఈ రోజు వచ్చేసి నేను వాడికి డ్రెస్సింగ్ చేస్తాను అనమాట, విత్ నెక్లెస్ అవన్నీ వేసేస్తా. ఈ వీడియో అయితే మీరు ఎండ్ వరకు చూడండి, ఫుల్ అంటే ఫుల్ క్రేజీ ఉండబోతుంది. అండ్ వన్ మోర్, దాని ఇప్పుడు ఈ డ్రెస్ వచ్చేసి నా దీని మీద ఉంది చూడండి, ఇదే డ్రెస్ ఇదే డ్రెస్ వేయబోతున్నా నేను ఇప్పుడు అజయ్కి.
నువ్వు ఈ గేమ్ లో ఆడుకుంటా మమ్మల్ని పట్టించుకుంటా చెప్తున్నా నేను.
ఏ సైక్ సైక్ రా, నేను పొడిచేస్తా.
అన్న జోలికి వస్తే బొక్కలు
పొడిచేస్తా.
పేస్ట్లో ఉప్పు ఉందా?
పేస్ట్లా చెమటలో ఉంది, ఉప్పు కావాలా తీసుకో.
ఉప్పు ఉందా?
అన్నా ఎవరైనా నా జోలికి వస్తే నువ్వు చంపేస్తావు కదా నేను.
రీల్ చూడలేదా?
ఎవరైనా రీల్ చూడకపోతే వీళ్ళిద్దరు చేశారయ్యా, వెళ్ళి చూడండి ఒకసారి.
అయ్యో అయ్యో, అది బేసిక్గా అది స్టోరీ ఏంటంటే, మనం ఒకవేళ మన చెల్లిని అలా చేస్తే మనకి అంత కోపం వస్తుంది, చంపే అంత కోపం.
అజ్జానకి నా జోలికి ఎవరైనా వస్తే అంత కోపం వస్తుంది.
చెల్లిపోని బంధం నేనమ్మా చిట్టి చెల్లెమ్మ.
వాళ్ళని జోలికి వచ్చి లేదు, నువ్వు ఎవరు గెలకవు కదా.
నేను అవన్నీ గెలక, నన్ను గెలిస్తే నేను కూడా గెలుస్తా.
ఇప్పుడు ఎవరో సపోజ్ ఒక మనిషి ఇట్లా చూస్తుంటే ఏంద్రా చూస్తా అని చెప్పి మీరు పోతారు ముందుకి.
అన్నా సరే అగో నా మనసులో ఉన్న మాట చెప్తున్నా. ఎన్ని రోజులు
నా కాస్ట్యూమ్ కనుక నచ్చినట్లయితే దీని యొక్క లింక్ అయితే నేను మీకు ఇన్స్టాలో షేర్ చేస్తాను, ఇన్స్టాలో ఫాలో చేయండి.
వద్దు కరీంబాయ్ నన్ను కరీంబాయ్ కరీంబాయ్ నన్ను రేపు చేయకు ప్లీజ్. వద్దు వద్దు బాయ్, నాకు భయం బాయ్.
అమ్మా
ఈ మధ్య నా ఇక్కడ పడుతుండు, ఏమేమో బిసుకుతుండు నాయి బేబీ, నాయి బిసుకుతుండు బేబీ ఈరోజు.
ఈ హాస్పిటల్ చూపిరు, హాస్పిటల్ బతా.
నువ్వు పిసికితే పిసికాలి కానీ అది తింటే ఆడ పెట్టు, చంపి పడేస్తా.
I love you బంగారం.
ఎట్లా ఎట్లా తీసినావు?
నాటు గుండెలతోనే మజ చూసినావా? నీకు ఇది చూపినీకనే, నీకు ఇది చూపినీకే నేను ఏం చేస్తాను చూడలేదా నువ్వు?
నువ్వు అది ఎలా తీసినావు? నువ్వే గెలుస్తున్నావు.
సంస్కారం ఇదేనా నువ్వు నేర్పించుకుంది?
ముడి చూపి
వద్దు వద్దు చెప్పు.
ఇట్రా బట్టలు ఇప్పు.
ఏ బట్టలా
ఇప్పుడు నువ్వు ఇది వేసుకొని స్ట్రీమింగ్ చేయాలి.
ఏది?
ఇది
బా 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 ఈ కంటెంట్ ఇది
పీక పిసికేస్తా నిన్ను ఇప్పుడు.
ఏ అది ఎందుకు వేసారు మీకు?
మరి అందరు బావ బొమ్మలంటే ఊరుకునేకేమైనా గాజులు తొడుక్కున్నా అనుకున్నావరా?
వెయ్యాలా
గొల్లిగా గాజులు వేసుకున్న అమ్మాయిని నేను.
ఆ మాట ఏంటి?
గాజులు వేసుకొని అమ్మాయిలు మనము.
ఏ అది ఎట్లా వేసుకుంటా బేబీ?
ఆపేసేసుకో.
షెడ్ వేసుకో.
బాయ్ గో క్యా హో క్యా లంగా హోని దంగా హోని
లంగావోని
అంటే ఈ డ్రెస్ నీకు గుర్తులేదా?
అరే నా నీ బర్త్డేకి ఇప్పించిన నేనే, నీ నీకు ఇప్పించినట్లేదు, ఇప్పుడు నేను వేసుకోవాలి కాబట్టి నాకు అదే అప్పుడు ఇప్పించా, మర్చిపోయా.
నా బర్త్డేకి ఇప్పించావా?
I love you.
ఉట్టి పోగొట్టకు, అనవసరంగా వేసుకో.
వేసుకో.
ఏ మళ్ళా సీరియస్ చెప్తున్నా, వద్దు.
గో నేను
వేసుకుంటావా వేసుకోవా అన్న?
ఏ అట్లా వేసుకుంటే
ఒకటే మాట, నువ్వు మొగనివి కాదా?
ఏంటి
మొన్నటి నుంచి చూస్తున్నాడు మగాడు మగాడు ఒకటేనా సార్? మొన్నటి నుంచి.
నీకు రీల్ ఇచ్చి కొలాబ్ ఇచ్చిన అమ్మ నన్ను ఎట్లా అంటున్నావు?
ఏ
ఇగో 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 రా రా రా.
యా
వేసుకో కూర్చో.
ఏంది?
బయట ఫస్ట్ లిప్స్టిక్
ఒకటి ఒకటి చెప్పు, ఒకటి చెప్పు. ఈయన వేసుకో అంటున్నా, నేను తీసుకోపోతున్నా.
నిన్ను వేసుకో అంటుండు.
వేసుకో వేసుకో బాయ్, గైడ్లైన్స్ పడుతుంది బాయ్, అట్లా వేసుకోవద్దు.
మెంటల్ లేచి దొంగ నిన్ను వేసుకో.
మీరు బయటికి పోండి, బయటికి పోండి.
సరే డ్రెస్ వేసుకొని పిలుస్తావు, మేకప్ వేస్తా.
పిలుస్తా.
సో గైస్ డ్రెస్ వేసుకున్నాక పిలుస్తారంటే ఆగండి, just minute.
A few moments later.
So guys మీరు కనుక మిస్ అయితే చూడాలనుకుంటే ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి.
నువ్వే నాకు ఎక్సైట్మెంట్ ఉంది.
I'm very excited. Allegra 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 అలే అలే ఎవరి బ్యూటీ.
ఇండియన్ పాపే అనుకో, ఇటాలియన్ ఫిగరే అనుకో,
పిల్లని భావనిస్తావా కంటి సోపుతోనే సప్పరిస్తాను.
గుండెలో గడగడ అనుకో, గాయం కొడుకు నాకు.
మెడ మెడలో
ఏది మెడలో?
ఇడ ఈడ కూసో, ఈడ కూసో.
సో పోతూ పడి స్ట్రీమ్ మనం ఇలా చేస్తాం అండ్
అన్న ఈడ కూసో,
తగిలిందా?
అన్న ఈడ కూసో.
పండగ ఇక్కడ స్టోన్ స్టిక్కర్ లెక్క ఈ చోళీలు పండగ ఇగండి ఇవి
ముక్కుకి ఏమైందిరా?
కమ్మలు ఉన్నాయి కదా,
అయ్యా ఇది ఊడిపోయింది బేబీ, ఇది పెట్టినా కానీ ఊడిపోయింది బేబీ. ఇది
లంగా ఊడిపోయిందా?
కొంచెం స్టిక్కర్ పెట్టాల్సింది కదా.
పెడతా.
ఇది చోళీలకి
ఇది ఓ కుంకుమనా, భయపడ్డా.
మా దగ్గర ఫోటో దిగారు.
నీ ముక్కులో పొక్కు తిను,
చీలే
టేస్ట్ ఉంటుంది పుల్లగా.
కొంచెం లిప్స్టిక్ రాయో.
మధ్యలో పెట్టు,
అదొద్దు, హెడ్ ఫోన్స్ వస్తాయి, హెడ్ ఫోన్స్ వస్తాయి బేబీ, హెడ్ ఫోన్స్ వస్తాయి, హెడ్ ఫోన్స్ వస్తాయి బేబీ,
ఇంకో మధ్యలో ఇది వస్తుంది. సరే ఇక్కడ జస్ట్ అయిపోయిన తర్వాత తీసేద్దాం.
హెడ్ ఫోన్స్ వస్తాయి గొల్లి అని చెప్తే అట్లే పో.
అవునా తీసేస్తారా జస్ట్?
కనిపిస్తుందా అసలు? పాపడి పిల్ల చూడు, కనిపిస్తుందా?
ఆగు జారిపోతుంది.
నీకు నీకు అందంగా ఉన్నానా?
అందంగా ఫీల్ అవుతాయి.
ఏ మా అజితాన్ని కొడుతున్నావు నువ్వు?
బొత్తుగా లేవడం కాదు.
ఏంటి
అసలు అమ్మాయి ఎవరు? అర్జెంట్ లవరా?
మేము ఏ నీకు ఇచ్చా మేము
పిలు అయితే మా పిలు పిలు.
బొద్దుగా బొద్దుగా
దారి సచ్చినోళ్ళు మా ఎంట పడతారు.
ఎక్స్క్యూజ్ మీ, అట్లా ఆడల మీద మీద పడకు, అర్థమైందా?
అదే
ఏంటి నేను
ఆడవాళ్ళ బిహేవ్ చేసుకో ఫస్ట్.
కూర్చో, లిప్స్టిక్ వేసా.
రొమాన్స్ చేద్దాం. Sorry Ajitha. So what's body నా పేరు అజిత.
భలే ఉన్నాడు కదా.
కూర్చో అజిత, బాగున్నావు నువ్వు.
Thank you baby. ఇప్పుడు అబ్బాయిలు అందరూ నా వెనకాల పడతారా? సో నాకు సిగ్గు అవుతుంది.
వచ్చా అమ్మాయిలాగే ఉన్నా.
అమ్మాయిని అమ్మాయి అంటే మన అమ్మాయిలా ఉంటావు.
కూర్చోవరా గొల్లి.
లేపింది అనుకో పాయింట్ కనబడుతుంది. ఇది టైట్ ఉంది.
చూపులు తగ్గించు.
దాన్ని చూసి పిచ్చెక్కుతున్నారు లిప్స్టిక్ తో దాచేసానే.
ఇట్లా స్మైల్ చేయి.
ఆగు, ముక్కులో పొక్కులు కనబడుతున్నాయి.
తినే
మీకు కనుక వాడు ముక్కులో పొక్కులు కనబడితే కామెంట్ చేయండి, ముక్కులో పొక్కనా అని.
పండగ పండగ
రారా ఏమే లిప్స్టిక్.
ఎందమంతా చూసి నే మురిసిపోతి జన.
కూర్చో.
దాన్ని
తెచ్చుకో, నీకోసం కొంచెం బ్యాండ్ చేతి వేసుకో, బాగుంటుంది.
కూర్చుంటున్నా, అవసరం లేదు నాకేమొద్దు.
వేసుకో.
గువ్వ గోరింకతో ఆడింది లేక.
సంకలంటి కత్తి
ఓకే లావుతో కొంగ కొంగ
అయ్యో అయ్యో
కొంగ కుళ్ళు.
అట్లా కాదు, ఇది ఇదన్నమాట.
సో ఇప్పుడు నేను ఇలా స్ట్రీమ్ చేయాలా?
అవును, నా దగ్గరికి రామా.
ఓకే, నువ్వు నీతో రొమాంటిక్గా యా సి మొగోడు.
ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయి.
Wait, let me say voice కూడా చేంజ్.
మగడు మొగడు ఆడది ఆడదాన్ని కొట్టచ్చు కొట్టచ్చు.
నీకే చూపిస్తా.
నేనేం చేశాను నీకు?
పొద్దుగాల మాకు డెలివరీ పట్టరా.
కొంచెం దూరం ఉండి మాట్లాడు.
పండికోము.
పాల్తు గొల్లి మన ఇద్దరం డాన్స్ చేద్దామా?
చెప్పు.
అమ్మాయి డాన్స్
ఏదో
సాంగ్ పెట్టాలా?
సాంగ్ పెట్టు, సాంగ్ పెట్టు జల్దీ.
ఆగో.
వద్దొద్దు, పెట్టొద్దు, సాంగ్ పెట్టొద్దు.
కొట్టదు వద్దు,
దా డాన్స్ చేద్దాం రా.
ఏ
కాపీరైట్ పడుతుంది.
నడు నడు, ఏయ్ నడు నడు నడు, సాంగ్ పెడతాం.
దా నడుద్దాం రా, మధ్యలోకి రా నువ్వు.
ఈ ఈ సాంగ్ అయ్యో, ఇది ఊసిపోతుంది.
ఏ పాట?
ఊసిపోలే.
ఏ పాట?
దా దా, పాట ఏం పెట్టొద్దు.
చూసుకో చూసుకో.
ఓ
ఓసేరా మూలమ్మ, ఓ
ఓ ఓ సేరాములమ్మ,
ఓసేరా మూలమ్మ,
ఓ
కడవ మీద కడవ పెట్టి నడుస్తున్నావమ్మ, ఓ
ఓ ఓ సేరాములమ్మ,
ఓసేరా మూలమ్మ.
అప్పుడు ఇలా అనాలి.
ఓ
ఆగరా, జరుగు జరుగు, నడుము తిప్పోసారి ఇట్లా.
నడుమే ఉయ్యాల నడకే జంపాల.
జనమే వెంట పడేలా.
నడుమే ఉయ్యాల నడుమే జంపాల.
దీని కంటిన్యూ వీడియో చూడాలంటే మీరు అజయ్తో స్ట్రీమింగ్ దాంట్లోకి వెళ్ళిపోండి.
స్విమ్మింగ్ వెళ్ళిపోదాం. రచ్చు రచ్చు ఆ మొగుళ్ళందరం పడేస్తారు. I love you guys.
పోరా. అంటే దాని వీడియో కనుక నచ్చినట్టయితే like, share, comment and subscribe to Panduthoracha. And ఈ వీడియో అయితే చూడండి అజ్జుతో అజ్జుతో స్ట్రీమింగ్.
Bye.
Bye guys.